ములక్కాడ సాంబార్కి కందిపప్పు తీసుకొని ఏమైనా రాళ్ళు ఇట్లా ఉంటే చెరుపుకొని, రాళ్ళు ఏమైనా ఉంటే ఏరేసుకొని కుక్కర్లో పోసుకొని రెండు సార్లు పప్పును మంచిగా కడిగి పప్పుకు ఉడికే సరిపడినంత ఫిల్టర్ వాటర్ పట్టుకొని అర్ధగంట సేపు పప్పును పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ములక్కాడ సాంబార్కి కావాల్సినంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని కడగాలి. కడిగిన తర్వాత ఫిల్టర్ నీళ్ళు చింతపండులోకి ఫిల్టర్ నీళ్ళు పట్టుకొని నానబెట్టుకోవాలి. ములక్కాడ సాంబార్కి కావాల్సినవి నాలుగు ములక్కాడలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఆనియను, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఎల్లిగడ్డ. ఎల్లిగడ్డ పొట్టు తీసి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక్కొక్కటిగా దంచే దాంట్లో ఇట్లా వేసుకొని దంచుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కచ్చ దంచుకోవాలి. ముందుగా నానబెట్టిన కందిపప్పును తీసుకొని చిన్న హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్టును పప్పులో వేసుకోవాలి. ఒకసారి కలిపి కుక్కర్ మూతను పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. చిన్న కుక్కర్ కాబట్టి స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. మూడు విజిల్స్ వచ్చేదాకా పప్పు ఉడకనివ్వాలి.
మూడు విజిల్స్ వచ్చినాయి పప్పు కుక్కరు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కరు చల్లారని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పుదీనాను వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు పక్కన పెట్టుకోవాలి. పోపులోకి లాస్ట్లో పోపులోకి పనిచేస్తుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కడగాలి. కడిగిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసుకోవాలి. సాంబారు మరగబెట్టుకునే గిన్నెలో ఈ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒకటి పొట్టు తీసుకొని పచ్చిమిరపకాయలు మూడు, ఉల్లిగడ్డ కడుక్కోవాలి. ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. గిన్నెలో వేసుకోవాలి. ములక్కాడలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని నార తీసుకోవాలి. నార తీసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను ఒక గిన్నెలోకి వేసుకొని కడుక్కోవాలి. రెండుసార్లు కడిగి వాటర్ మొత్తం వంపేయాలి. ముందుగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్న గిన్నెలో ఈ ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. కుక్కరు చల్లారిపోయింది. మూత తీసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని గంటతోనే ఇట్లా రుబ్బుకోవాలి. మెత్తగా అయిపోతుంది. ముందుగా నానబెట్టుకున్న చింతపండును పిసికి పిసికిన చింతపండు వడపోసుకోవాలి. ఈ పప్పులో ఉడకబెట్టిన పప్పులో పోసుకొని కావాల్సినన్ని ఫిల్టర్ వాటర్ పోసుకొని చింతపండు రసం పోసిన పప్పు పప్పు సాంబార్ని ములక్కాడలో గిన్నెలోకి పోసుకోవాలి. సాంబార్కు కావాల్సినన్ని వాటరు పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని సాంబార్ గిన్నె స్టవ్ పైన పెట్టుకొని మరగనివ్వాలి. ముక్కలు మెత్తగా అయ్యే వరకు మరగనివ్వాలి. ప్లేట్ పెట్టుకొని పొంగకుండా చూసుకోవాలి. మరిగేటప్పుడు తీసి కొంచెము ఇట్లా తీసి పెట్టుకోవాలి. మరిగేటప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకొని పొంగకుండా మీడియంలో పెట్టుకొని సాంబారు మరిగించుకోవాలి. ముక్కలు ములక్కాడ ముక్కలు మెత్తగా అయ్యే వరకు సాంబారు మరిగించుకోవాలి. ప్లేటు సగం వరకు పెట్టి ఉంచాలి పొంగకుండా. సాంబారు మూత తీసి చూడాలి. సాంబార్ అయితే ఇరవై నిమిషాల టైం పట్టింది మరిగే వరకు. ముక్కలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సాంబారు పోపు పెట్టుకోవడానికి కావాల్సినవి కరివేపాకు కొంచెము, రెండు ఎండుమిర్చీలు, మినపప్పును శనగపప్పు కొంచెం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని పోపుకు సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని కొంచెం కొంచెం మెంతులు వేసుకొని శనగపప్పును మినప్పప్పు వేసుకొని కలపాలి. కొంచెం వేగనివ్వాలి ఎర్రగా. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చీలు వేసుకోవాలి. చుంచి కలపాలి.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కలుపుకోవాలి. పప్పు మాడిపోతుంది, మాడిపోకుండా పప్పు స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలపాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని సాంబార్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవాలి. ఉప్పు ఉందా లేదా అని టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోవాలి. సాంబారు రెడీ అయినట్టే.